మళ్ళీ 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 కానీ మళ్ళీ తీసుకోండి.
అందరూ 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 చేతులు పైకి ఎత్తండి. అందరూ తీసుకోండి. కొడా కొడా కొట్టండి కొట్టండి కొట్టండి.
ఆగండి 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 ఆగండి. అందరూ చేతిలో పెట్టుకోండి. అందరూ మోహన్, లాస్ట్లో కొన్ని పెట్టుకో, లాస్ట్లో కొన్ని పెట్టుకోండి.
అన్నా ఇసిరి కొట్టండి, కొట్టండి, ఇసిరి కొట్టండి. అది అట్లా అట్లా అదే అదే అదే. ఒక్క టంకాయన కోర్టు తిత్తి పగల కొట్టాల. కొట్టండి కొట్టండి.
వెనక్కి జరిగిన నువ్వు రైస్
అన్నా ఓకేనా?
నువ్వు రైస్
గత 2 రోజుల క్రితం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా యువ నాయకులు, ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ భూమన అభినయ్ గారిని తిరుపతి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ రోజున అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకు వచ్చి శనివారము దశమి తిథి నాడున ప్రచారాన్ని ప్రారంభించాలని మేమందరం కూడా తలచి స్వామిని వారి యొక్క విజయానికి కావాల్సినటువంటి ఆశీస్సులు అందించండి అని చెప్పి ప్రార్థించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా తిరుపతి ప్రజల యొక్క అభివృద్ధిని వేగంగా తీసుకొని వెళ్ళేందుకు కావాల్సినటువంటి శక్తిని, అలాగే ఈ తిరుపతి ప్రజలకు సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని భూమన అభినయ్ గారికి ఇవ్వమని చెప్పేసి దేవుడిని మేమందరం కూడా కలిసి ప్రార్థించి ఈ రోజు నుంచి ప్రచారాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సరిగ్గా 12 గంటలకు 23వ డివిజన్లోని ఊటగుంట హమీద్ నగర్లో మేము ప్రచారాన్ని ప్రారంభిస్తున్నాం. వాటికి కావాల్సినటువంటి శక్తిని మాకు ఇమ్మని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.